ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చెయ్యండి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి వైకుంఠం వదిలి భూలోకానికి వస్తుంది. భూలోకంలో తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ ఎంతో సంతోషంగా భక్తులపై వరాల జల్లు కురిపిస్తుంది. మరి ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో ప్రతి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన విధంగా మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు. ఇలా పూజ చేస్తే లక్ష్మీదేవి సంతోషంతో పొంగిపోయి మీకు అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసే ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తరువాత మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. అలాగే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులతో తోరణాలు కట్టుకుంటే చాలా మంచిది. ఎవరైతే ఈ మాసంలో ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ముగ్గు మీద పసుపు, కుంకుమ, పూలు వేసి బాగా అలంకరించుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజున మీ గుమ్మం కలకలలాడుతూ ఉండాలి. అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి సంతోషంగా అడుగు పెడుతుంది. ఈ శ్రావణ మాసంలో పూజ చేసే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని, నుడితిన కుంకుమ బొట్టు పెట్టుకొని, చేతుల నిండా గాజులు వేసుకొని లక్ష్మీదేవిలా కలకలలాడుతూ ఉండాలి. తర్వాత మీ ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. పూజను ప్రారంభించే ముందు అమ్మవారికి ఎదురుగా అష్టదళ ముగ్గు వెయ్యాలి. తర్వాత పూజ గదిలోని లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తులసి దళాలతో గులాబీ పువ్వులతో అలంకరించుకోవాలి. శ్రావణ శుక్రవారం రోజున చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు, గులాబీ పూలు ఉండాల్సిందే. గులాబీ పువ్వులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. ఇక తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తర్వాత మీ దగ్గర ఉన్న ముత్యాల దండతో గాని బంగారు నగలతో కానీ లక్ష్మీదేవి పటాన్ని అలంకరించుకుంటే అమ్మవారి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. ఇలా అలంకరించుకున్న తరువాత లక్ష్మీదేవి పటం ముందు ఒక ఎర్రని జాకెట్ ముక్కను పెట్టి తాంబూలంను సమర్పించి నమస్కారం చేసుకోండి. అలాగే అమ్మవారి పటం ముందు పసుపు, కుంకుమ, పూలు, అరడజను గాజులు సమర్పించాలి. అలాగే రాగి చెంబు నిండా నీటిని తీసుకొని అందులో 2 తులసి ఆకులను వేసి మీ పూజ గదిలోని అమ్మవారి ముందు పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ రాగి చెంబులోని నీటిని మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి. రాగి చెంబులోని నీటిలో భగవంతుని శక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఆ తర్వాత బియ్యం పిండితో 2 ప్రమిదలను తయారు చేసుకుని దాంట్లో ఆవు నెయ్యిను పోసి 5 వత్తులతో దీపారాధన చెయ్యాలి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజున మీ ఇంట్లో పాలు పొంగించుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ పొంగించిన పాలతో పరమాన్నం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. లేదా మీరు చేసే పూజలో ఒక చిన్న బెల్లం ముక్కను అయినా నైవేద్యంగా అమ్మవారికి నివేదించవచ్చు. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి 3 ప్రదక్షిణలు చేసి మీ కోరికను అమ్మవారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో అక్షింతలను ఖచ్చితంగా ఉంచుకోవాలి. పూజ అనంతరం ఈ అక్షింతలను మీ తలపై వేసుకుని దేవుడికి నమస్కారం చేసుకోండి. పూజ గదిలో ఉన్న అక్షింతల్లో దైవశక్తి కలిగి ఉంటుంది. కాబట్టి పూజ పూర్తయిన తర్వాత మీ తలపై అక్షింతలను వేసుకుంటే ఆ లక్ష్మీదేవి ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో ముఖ్యంగా తులసి మాతను పూజిస్తే మీ ఇంటికి రాజయోగం వరిస్తుంది. తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి కోట చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఉన్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. శ్రావణ శుక్రవారం రోజున పూజ చేసేవారు మీ ఇంటికి ఒక ముత్తైదువును పిలవాలి. ఆ ముత్తైదువును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తనకి తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా పూజ మొత్తం పూర్తయ్యాక చివరిగా 3 సార్లు గంటను మ్రోగించి మీ మనసులో ఉన్న కోరికను దేవుడికి చెప్పుకొని నమస్కారం చేసుకుంటే మీరు కోరుకున్న కోరిక నేరుగా అమ్మవారి చెంతకు చేరుతుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే 4 శుక్రవారాల్లో ఏదైనా ఒక శుక్రవారం రోజున ఈ విధంగా పూజ చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వాళ్ళు కనీసం మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం మొత్తం పూజ చేసేవారు ఆకుకూరలు, వంకాయ తినకూడదు అని పండితులు చెబుతున్నారు. చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. గుమ్మడికాయను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉన్నట్లే. కాబట్టి ఈ శ్రావణ మాసంలో మీ ఇంటి ముందు గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే ఈ శ్రావణ మాసంలో పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి నుండి గోరింటాకును తెచ్చుకోవాలి. గోరింటాకు అంటేనే గౌరీదేవి ఇంటి ఆకు అని అర్థం. గౌరీదేవి స్వరూపమే ఈ గోరింటాకు. కాబట్టి మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలన్నా, మీ సౌభాగ్యం నిండు నూరేళ్లు ఉండాలన్నా ఈ శ్రావణ మాసంలో స్త్రీలు తమ పుట్టింటి నుండి ఖచ్చితంగా గోరింటాకును తెచ్చుకుని మీ చేతులకు పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుని మీ ఇంటికి రాళ్ల ఉప్పు తెచ్చుకోండి. శుక్రవారం రోజున ఇంటికి ఉప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి తెచ్చుకున్నట్లే అని అర్థం. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి. త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ప్రతి శ్రావణ శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.